అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం. ఈ మంగళవారం రోజున anjaneyaswami ఈ కథను విందాం. శ్రీ ఆంజనేయుని స్మరణతో ఈ రోజును మొదలుపెట్టి మనం అనుకున్న కార్యసాధనలో విజయం సాధించాలనే పవిత్ర భావంతో ఈ ఆధ్యాత్మిక కథను మొదలు పెడుతున్నాం. జై sriram అని స్టార్ట్ చేద్దామా? ఒకప్పుడు వశిష్ఠుని పుత్రుడు అయిన పరాశర మహర్షి ఉండేవాడు. అతని దగ్గర వచ్చిన మైత్రేయుడు అనే ఒక ముని నమస్కరించి అతనిని ఒక మాట అడిగాడు. మహర్షి, కలికాలంలో దుఃఖాలను దూరం చేసేది, దారిద్ర్యాన్ని పోగొట్టేది, వ్యాధుల నుంచి రక్షించేది, సర్వదా విజయాలను చేకూర్చేది అయిన మంత్రం ఏదైనా ఉంటే తెలియజెప్పండి అంటూ పరాశర మహర్షికి నమస్కారం చేస్తాడు. మైత్రేయుడు మాటలకు ఆ మహర్షి సంతోషిస్తాడు. మైత్రేయ, మంచి ప్రశ్నే వేశావు. నీ ద్వారా లోకానికి ఉపయోగకరమైన మంత్రాన్ని చెప్తాను విను. అది సకల వేదశాస్త్ర పురాణాదుల సారమే, వెంటనే ఫలితాన్ని ఇచ్చేది. నేను ఒకసారి సరయూ నది దగ్గర ఉండగా నా తండ్రి వశిష్ఠుడు నాకు వెంటనే ఫలితం ఇచ్చే మంత్రాన్ని ఉపదేశించాడు. శివ, వైష్ణవ, శాక్తేయ, గణాసత్య మంత్రాలు వెంటనే సత్ఫలితాలు ఇవ్వవు. వెంటనే ఫలితం ఇచ్చే మంత్రాలలో లక్ష్మీనారాయణ, విద్యా భవానీ, శంకర, సీతారామ మహావిద్య, Hanuman మహా విద్య చాలా ముఖ్యమైనవి. వీటి తర్వాత నరసింహ విద్య, బ్రహ్మాస్త్ర విద్య, అస్థార్ణ మారుతి విద్య, ఎనిమిదవది సామ్రాజ్య లక్ష్మీ విద్య, తొమ్మిది మహాగణపతి విద్య, పది సౌర విద్య, పదకొండవది దక్షిణ కాళీ విద్య, పన్నెండవది చింతామణి విద్య. వీటిని ద్వాదశ విద్యలు అంటారు. వీటిలో దక్షిణ కాళికా విద్య ఒకటి రాత్రిలో ఏ ఆచారము పాటించకపోయినా ఫలితాన్నిస్తుంది. అస్తార్ణ మారుతి విద్య ఇంకా తక్కువ సమయంలో ఫలితాన్ని చేకూరుస్తుంది. ఇందులో అనులోమ ప్రతిలోమంగా యాభై వర్ణాలు ఉంటాయి. బాగా జపిస్తే బ్రహ్మాస్త్ర విద్య మంచి ఫలితాలనే ఇస్తుంది. నరసింహ విద్య కంటే తక్కువ కాలంలో ఫలితాలనిస్తుంది. పరాశర మహర్షి చెప్పే విషయాలను శ్రద్ధాభక్తులతో వింటున్నాడు మైత్రేయుడు. వీటి అన్నిటికంటే గురువు ద్వారా పొందిన పంచవక్త Hanuman మంత్రం శీఘ్రంగా సిద్ధిస్తుందని, ఈ జప మహత్యం వలనే అగస్త్యుడు సప్త సముద్రాల నీటిని పుడిసిలో పట్టి తాగగలిగాడని, అర్జునునికి భీమునికి శత్రు శత్రువులకు జయించే శక్తి దీనివల్లే కలిగిందని, విభీషణుడు ఈ మంత్రం వల్లనే శాశ్వత సంపదను శ్రీ రామానుగ్రహంతో పొందాడు అని, హనుమంత్ మంత్రం చేత జయం, గౌరవం, రాజ్యం, జనవశ్యం అంచెంచెలుగా భాగ్యం కలుగుతాయని, ధర్మార్థ కామమోక్షాలు ఆపదలను పోగొట్టవడం, శత్రుజయం, నిగ్రహానుగ్రహ శక్తి దీని వల్ల సాధ్యమవుతుందని, అలాగే పుత్ర సంతానం, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే గురు ముఖత ఈ మంత్రాన్ని ఉపదేశించి పొంది గురువును సంతృప్తిపరిచి ధ్యానిస్తే గొప్ప ఫలితం ఉంటుంది. పరిశుద్ధమైన మనసుతో నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని పఠించాలి. అన్ని విద్యలకు ఇది ఆధారమైన మంత్రం. పంచవక్త మహావిద్య గురు కృపల వల్ల సామ్రాజ్య సాధనకు తోడ్పడుతుంది. శ్రీ ఆంజనేయ మహత్యాన్ని వెయ్యి శిరసులున్న ఆదిశేషుడు కూడా వందల సంవత్సరాలు చెప్పినా తరగదు. ఈ పరాశర మహర్షి మైత్రేయుని మునికి శ్రీ ఆంజనేయుని మంత్ర మహత్యాన్ని వర్ణించి చెప్పాడు. శ్రీరామదూత హనుమ ఏ విధంగా తమ భక్తుల జీవితాలను కటాక్షించాడో చెబుతాను విను అంటూ శ్రీ ఆంజనేయ స్వామిని అర్చించి తరించి భక్తుల చరిత్రలను పరాశర మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు. మైత్రేయమని రెండు చేతులు సవినయంగా నమస్కరించి పరాశర మహర్షి చెప్పే రామదూత మహత్యం వినడం మొదలుపెట్టాడు. అందులో మొట్టమొదటిది విజయుని కథ. త్రేతాయుగంలో చంద్రకోణం అనే ప్రసిద్ధి చెందిన నగరం ఉంది. దాన్ని విజయుడు అనే మహారాజు పాలిస్తున్నాడు. అతడు బలశాలి, శత్రు సంహారకుడు, సమర్థుడు, యుద్ధ విద్యలో చేయి తిరిగినవాడు. నాలుగు దిక్కులలో ఉన్న రాజ్యాలన్నీ జయించి స్వాధీనం చేసుకోవాలనే బలమైన కోరిక అతనికి కలిగింది. రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పెద్ద సైన్యంతో జైత్రయాత్రకు బయలుదేరాడు విజయుడు. కొంత ప్రయాణం చేసిన తర్వాత గర్గమహర్షి ఆశ్రమం దగ్గరికి చేరాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి తానొక్కడే మహర్షిని సందర్శించాడు. భక్తితో ఆయనకు నమస్కరించి నిల్చున్నాడు. అతని శ్రద్ధకు మరియు భక్తికి సంతోషించి గార్గుడు కుశల ప్రశ్నలతో స్వాగతం పలికి ఆతిథ్యం ఇచ్చాడు. రాజా, మీకు మా ఆశ్రమం మా ఆశ్రమం స్వాగతం పలుకుతుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి దాకా మీ ప్రయాణం అని అడిగాడు గర్గ మహర్షి. మహర్షి, మీ అనుగ్రహం వల్ల అంతానే బాగుంది. ఇంటి నుంచి బయలుదేరాను. సర్వదిక్కులలో ఉండే రాజ్యాలన్నీ జయించాలనే కాంక్షతో దిగ్విజయ యాత్ర బయ బయలుదేరాను. నా విజయయాత్ర సఫలం కావటానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి. నాకు పని సానుకూలంగా అవటానికి ఇంకా ఏదైనా ఉపాయం ఉంటే సెలవివ్వండి అంటూ వినయంగా విజయుడు తన కోరికను గర్గమహర్షితో విన్నవించాడు. గర్గమహర్షి అందుకు సంతోషించి, నీ కోరిక మంచిదే నాయనా. అయితే ఏ పనికైనా సరే దైవానుగ్రహం కావాలి. అప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది. సఫల మనోరాధుడైన విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. ఎన్నో మంత్రాలున్నాయి, కానీ అతి త్వరగా ఫలితాన్నిచ్చేది మాత్రం Hanuman మంత్రం ఒక్కటే. అది భక్తుల అందుబాటులో ఉంటుంది. యుద్ధంలో జయాన్ని నీకు అందిస్తుంది. నేను నీకు ఆ మహామంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో జపించు. నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని చెప్పి బీజ సహితంగా మంత్ర ఉద్ధారణ జ్ఞానపూర్వకంగా అష్టాక్షర Hanuman మంత్రాన్ని గర్గమహర్షి విజయునికి ఉపదేశించాడు. గర్గమహర్షి ఆశ్రమంలోనే విజయ మహారాజు ఉండి ఆయన సన్నిధిలోనే మంత్రం మీద, మంత్రదైవం అయిన ఆంజనేయుని మీద సమాన భావంతో, విశ్వాసంతో గౌరవం చూపించి నూట ఎనిమిది సార్లు జపించాడు. శ్రీ ఆంజనేయుడు పరమప్రీతి చెంది సుగ్రీవులతో కలిసి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆనంద బాష్పాలు కారుతుండగా విజయుడు వాయునందనుడికి నమస్కారాలు చేశాడు. నాలుగు ముఖాలు గల బ్రహ్మ, ఆరు ముఖాలు కుమారస్వామి, వెయ్యి ముఖాల ఆదిశేషుడు ఆశ్చర్యపడేటట్లు ఒకే ఒక ముఖం గల విజయుడు Hanuman ను అన్ని విధాలా కీర్తించాడు. అనేక సూత్రాలు చేసి భక్తిని ప్రకటించుకున్నాడు. హనుమంతుడు సంతృప్తి చెంది విజయునితో, నీ భక్తికి నేను ప్రసన్నుడయ్యాను, నీకు శుభం కలుగుతుంది, ఏదైనా వరం ఇస్తాను కోరుకో అంటాడు. విజయుడు మనసులో సంతోషించి వాయుసుతునితో మళ్ళీ నమస్కరించి, అతి తక్కువ కాలంలోనే నాకు దర్శనం ఇచ్చి నన్ను కృతజ్ఞుని చేశావు మహావీర ఆంజనేయ, నీ దర్శనమే కోరికలన్నింటినీ తీరుస్తుంది. అయినా నా మీద ప్రేమతో వరం కోరుకోమన్నావు, తీరుస్తాను అని అభయం కూడా ఇచ్చావు. నీ కృప అపారం. నా మనసులో నాలుగు దిశలు జయించాలనే కోరిక ఉంది. నీ అనుగ్రహం కావాలి, దానిని తీర్చి నాకు మేలు చేయి అని ప్రార్థించాడు. ఆంజనేయుడు అతని వినయ విధేయతలకు సంతృప్తి చెంది వాత్సల్యంతో, రాజా, నాలుగేమిటి, పది దిక్కులకు జయించి విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు. రాబోయే ద్వాపర యుగాంతం నీ కోరిక నెరవేరుతుంది. అప్పుడు నువ్వు స్వర్గాధిపతి దేవేంద్రుడు కుమారుడివై జన్మిస్తావు. శ్రీకృష్ణుని సారథిగా చేసుకొని అన్ని దిక్కులను జయిస్తావు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను జయిస్తావు. అప్పుడు నీ రథాన్ని నేను జెండాపై అధిపతి నుంచి నీకు విజయం చేకూరుస్తాను. నేను ఉండే ఆ జెండాను కపిధ్వజం అంటారు. నన్ను కపిధ్వజం అని కూడా పిలుస్తారు, కపిధ్వజుడు అని కూడా పిలుస్తారు అని వరం ప్రసాదం చేసి మారుతి అంతరార్థమయ్యాడు. హనుమ చెప్పిన మాట విని విజయ మహారాజు తన జైత్రయాత్రను విరమించుకొని గర్గ మహాముని ఆశీస్సులు అందుకొని ఆయనకు నమస్కరించి మళ్ళీ తన రాజ్యానికి చేరుకుంటాడు. రాజ్యాన్ని ధర్మసమ్మతంగా ప్రజాక్షేమంగా పాలించి చివరికి స్వర్గలోకం చేరుకుంటాడు. శ్రీ రామదూత వరప్రభావం వల్ల స్వర్గలోకం చేరిన విజయుడు ఇంద్రుని అంశతో ద్వాపరయుగంలో అర్జునుడిగా జన్మించి శ్రీకృష్ణునికి సారథిగా చేర్చుకున్నాడు. ఇక రెండవది మైదుని కథ. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైదుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద శాస్త్రాలన్నీ బాగా చదువుకున్నాడు. అతనికి హనుమంత్ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్ఠగా జీవించేవాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి ఉండేవి కావు. నిష్కాముగా నిష్కాముడిగా జీవించటం నేర్చుకున్నాడు. మైదునికి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుని దర్శించాలని, గంగాజలంతో స్నానం చేసి పులకించాలని అనిపించింది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగానదికి దక్షిణ తీరన వైపు ఆ నది తల్లికి భక్తితో నమస్కరించి, నది నిండుగా ప్రవహిస్తుంది అమ్మ, దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి నదిన నది లోపల ఒక పడవ వచ్చింది. ఆ పడవ రాగానే దానిని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లు గుర్తించాడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతుంది. పడవ బరువెక్కి మునిగిపోవటానికి సిద్ధంగా ఉన్న సమయంలో భయం వేసి మైదుడు తన తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమంత్ మంత్రాన్ని పఠిస్తున్నాడు. హనుమ దీనిని గమనించి తన భక్తుణ్ణి కాపాడాలనే సంకల్పంతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకొని గంగానది ఉత్తర భాగం వరకు తీసుకువెళ్ళి అక్కడ మనుషులంతా చూస్తుండగా అదృశ్యమయ్యాడు. దీన్ని గమనించిన వారందరూ ఆశ్చర్యంతో నిండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించారు. పడవలో నిశ్చల జపంలో ఉన్న మైదుని ఇదేమీ తెలియదు. తెల్లవారుజామున లేచి చూసి చూస్తే గంగానది ఒడ్డున పడవ ఉండటం చూసి మైదుడే ఆశ్చర్యపడిపోయాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకుని ఒడ్డుకు చేరిందో తెలియలేదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒకే మహావానరం ఈ పడవను తల మీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయింది అని చెప్పాడు. మైదునికి ఆశ్చర్యం వేసింది. మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో హనుమంతుణ్ణి దర్శించారు. జపం చేస్తూ నేను ఏదీ గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమంతుని దర్శనం పొంది ఈ శరీరం వృధా గంగ గంగపాలు చేస్తాను అని చెప్పి గంగలోకి దూకడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజరూప దర్శనమిచ్చి మైదునికి దర్శనం చూపించాడు. అప్పుడు హర్ష పులకితుడై మహిదుడు హనుమత్ హనుమంతుని స్తుతించాడు. మైదుడు చేసిన సూత్రానికి ఆనందపరవశుడయ్యాడు హనుమంతుడు. భక్త మైదా, నువ్వు ఈ లోకంలోని భాగాలన్నీ అనుభవించు, నీ దగ్గరే నేను ఉంటాను, జీవితాంతం నన్ను నువ్వు పొందుతావు అని వరమిచ్చి అదృశ్యమయ్య అదృశ్యమవుతాడు. మైదుడు భక్తితో జీవించి సుఖ సంతోషాలు పొంది చివరికి హనుమంత్ మంత్ర ఫలితం వల్లనే కైవల్యం పొందుతాడు. ఇక మూడవది భగ హను బ్రహ్మదేవుని చరిత్రం. శ్రీ హనుమంతుడు సువర్చలాదేవితో గంధమాదన పర్వతం మీద సుఖంగా ఉన్నాడు. శ్రీరామ మంత్రాన్ని సర్వదా జపిస్తూ శ్రీరామనామం పానాన్ని అనుభవిస్తున్నాడు.
అయినా ఒకరోజు ఆయనకు శ్రీరామదర్శనం చేయాలనే కోరిక కలిగింది. అంతే, వెంటనే బయలుదేరి గంధమాదనం నుంచి అయోధ్యకి చేరాడు. శ్రీరాముణ్ణి సందర్శిస్తే భక్తి వినయంతో నమస్కరించి శుద్ధి చేసి ఆయన మనసును గెలిచాడు. అప్పుడు సీతారాముడు హనుమగా గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. శిరస్సును మూడుసార్లు ముద్దు పెట్టుకున్నాడు. హనుమ హనుమ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నాడు. రామప్రభు, మీరుండగా కులాసాలు ఏమీ ఏమీ కొదవ ఉండదు. మీపై భక్తి ఉన్న వాళ్ళందరూ క్షేమమే అని ఆలింగనం చేసుకుని నాకు పరమానందాన్ని కలిగించారు. నాకు ఉక్కిరి బిక్కిరి అవుతుంది, మాటలు రావడం లేదని అన్నాడు హనుమంతుడు. ఆంజనేయుని మాటలు రాఘవుడు సంతోషించి, హనుమ, సీతాదేవి లంకలో ఉన్న కాలంలో చాలా కష్టాలు అనుభవించింది. రావణ సంహారం తరువాత అయోధ్యలో ఉంటున్న ఆమె ఎందుకో సంతోషంగా కనిపించటం లేదు. నా వేలి ఉంగరాన్ని కావాలని బ్రహ్మ కోరగా ఎవ్వరికీ తెలియకుండా ఆయనకు నా ఉంగరాన్ని ఇచ్చాను. ఆ ముద్రికను చూస్తే కానీ జానకి సంతోషించదు. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడిగి ఆ ముద్రికను తీసుకుని రావాలి అని అంటాడు. శ్రీరాముడి కోరిక విన్న తక్షణమే అతి వేగంగా హనుమ బ్రహ్మను చేరాడు. హనుమ రాగానే సకల సన్నాదులతో స్వాగతం చెప్పి బ్రహ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆయన ఆర్ఘ్యపాద్యతలతో ఇచ్చి కుశల ప్రశ్నలు వేసి ఉచిత ఆసనంపై కూర్చునిబెట్టాడు. షోడోపచారాలు చేసి పూజించాడు. హనుమను వచ్చిన కారణం అడగగా బ్రహ్మ హనుమను శ్రీరాముని ఆజ్ఞ తెలియచేశాడు. నా ప్రార్థన విని శ్రీరాముడు నాకు ఆ ముద్రికను ప్రసాదించాడు. రోజూ నేను దాన్ని పూజిస్తూ శ్రీరాముణ్ణి ధ్యానం చేస్తున్నాను. దాన్ని ఎట్లా ఇవ్వమంటావు హనుమ అని అంటాడు. సృష్టికర్త, నా మాట విను. ఆ ఉంగరం మీదే. సీతాసాధ్వి దృష్టి నిలిపి ఉంది. రోజురోజుకి కృషించిపోతుంది. ఆమె ముఖంలో సంతోషం చూసి చాలా కాలమైంది. వెంటనే తీసుకుని రమ్మని శ్రీరామాజ్ఞ అని తెలిపాడు హనుమ. అయినా చతుర్ముఖ బ్రహ్మలో మార్పేమీ రాలేదు. ఇప్పటి వరకు ఎంతో శాంతంగా ఉన్న హనుమ ఒక్కసారిగా తన తనువును విపరీతంగా పెంచాడు. సత్యలోకం దాటి శరీరం పెరిగిపోయింది. దిశ దిశలుగా ఆక్రమించింది. బ్రహ్మాండాన్ని బద్దలు చేసేటట్టు తయారయ్యాడు హనుమ. ఆ తేజస్సుకు లోకాలు భస్మం అయ్యేటట్లుగా ఉన్నాయి. ప్రళయకాల మేఘంలాగా విజృంభించాడు. ఇరవై చేతులతో ఇరవై ఖడ్గాలు ధరించి భయంకరమైన ముఖంతో తక్షణమైన కూరలతో మహాసింహం లాంటి విశ్వరూపాన్ని ధరించి ప్రళయకాల గర్జన చేశాడు. బ్రహ్మ మిగిలిన దేవతలు మహర్షులు ఆశ్చర్యంతో భయపడిపోయి అందరూ భక్తితో రామనామం జపించగా సునకనందులు బ్రహ్మతో రాముని ఉంగరం వెంటనే ఇచ్చేసి ఈ సంక్షోభాన్ని నివారించమని హితవు చెప్పారు. అప్పుడు బ్రహ్మ హనుమంతుడిని భక్తిగా స్తుతించి హనుమంతుని విశ్వరూపాన్ని చూసి విభ్రమణం పొందాడు. బ్రహ్మ బ్రహ్మ ప్రార్థన విని హనుమ తన రూపాన్ని ఉపసంహరించాడు. అప్పుడు బ్రహ్మ, హనుమ, అదిగో సరస్సు, అందులో అన దానిలో అనేక రామముద్రికలున్నాయి. అంతకు పూర్వం ఉన్న అనంత కల్పాలు అందులో రామావతారాలు కనిపిస్తాయి. ఆయా అవతారాల్లో నాకు ఆ ఇవ్వాక్షుకుల తిలకుడు అయిన శ్రీ రామచంద్రమూర్తి ఇచ్చిన రామముద్రికలు కనిపిస్తాయి. వాటిలో ఏది శ్రీరాముడు ముద్రికయో పరీక్షించి తీసుకో అంటాడు. హనుమ సంతోషంగా ఆ సరస్సులో మునిగాడు. రామముద్రికలు అనేకం కనిపించాయి. ఏమీ పాలుపోలేదు. వెంటనే భక్తిగా వాటిని చుట్టూ ప్రదక్షిణం చేశాడు. అది భౌతిక ఆధ్యాత్మిక తపాలన్నీ తొలగిపోయేటట్లుగా ఆ సరస్సులో స్నానం చేశాడు. ఎంతో ఆనందించాడు. బ్రహ్మకు నమస్కరించి సీతారామ సన్నిధికి చేరాడు. ఆనందమృత సరస్సులో మునుకలు వేసిన ఆంజనేయుని శ్రీరాముడి సారదంగా స్వాగతించి, హనుమ, నువ్వు తెచ్చిన ఆ ముద్రికను ఇవ్వు, దాన్ని సీతాదేవికి ఇచ్చి సంతోషం కలిగిస్తానని అంటాడు రాముడు. ఆంజనేయుడు జంకుతూ వెనుకడుగు వేశాడు. భక్తుని అవస్థకు భగవంతుడు గ్రహించి, హనుమ భక్త, ఎందుకు భయం? నీకు నాకు భేదం లేదు కదా, భయం వదిలిపెట్టి బ్రహ్మలోకంలో నువ్వు చూసిన వింతలు తెలియజేయి అని చాలా ప్రేమగా అడుగుతాడు రాముడు. రాముని మాటలకు ధైర్యం తెచ్చుకొని హనుమ, ప్రభు, సత్యలోకంలో చతుర్ముఖ బ్రహ్మ యొక్క భార్య సరస్వతీదేవితో ఆనందంగా ఉన్నారు. అక్కడ బ్రహ్మర్షులు, వేదాంతులు, జితక్రోధులు ఉన్నారు. వారి భాగ్యమే భాగ్యం. అక్కడ అమృత సరస్సు ఉంది. అక్కడ మీ ముద్రికలు అనేకంగా కనిపించాయి. వాటిని చూసి నమస్కరించి వచ్చేశాను. బ్రహ్మముద్రికను ఇవ్వలేను అన్నాడు. నాకు కోపం వచ్చినా విశ్వరూపం చూపించాను. ఆ సర్వస్ ఆ సరస్సులో ఏ ముద్రిక మీదో తెలియలేదు. అందుకే వట్టి చేతులతో తిరిగి వచ్చాను అని వివరించాడు హనుమ. శ్రీరాముడు హనుమను చేరుకొని, హనుమ, నీ సత్యవ్రతం సత్యభాషణంలకు మెచ్చాను. నీ మీద ప్రసన్నభావం ఏర్పడింది. వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. ఇది వరకు ఎన్నో అవతారాలు ఎత్తాను. కార్యనిర్వహణ కోసం ఈ అవతారం ఎత్తాను. బ్రహ్మ నాకు భక్తుడు. అందుకని ప్రతి అవతారంలోనూ నా ప్రతినిధిగా ఉండటానికి బ్రహ్మనుకు నా ముద్రికను ఇస్తున్నాను. దానిని నిశ్చల భక్తితో పూజిస్తూ సృష్టి కార్యం చేస్తుంటాడు. జానకీదేవి నీ మీద పుత్రవాత్సల్యంతో ఉంది. మళ్ళీ వెళ్ళి అమృత సరస్సులో మునిగి ముద్రికను ఒక దాన్ని తెచ్చి ఆ అమ్మగారికి ఇవ్వు అని చెప్తాడు. హనుమ వెంటనే బ్రహ్మలోకంలో చేరి అంగుళికాన్ని తీసుకొని వాణి విభుడితో కృత కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసి శ్రీరాముడి దగ్గరకు వస్తాడు. శ్రీరాముడు హనుమను దగ్గరికి తీసుకుని, హనుమ, బ్రహ్మలోకాన్ని చూసి ఆనందించావు. అందువల్ల రాబోయే యుగాలకు నువ్వు బ్రహ్మగా ఉండే వరం ఇస్తున్నాను. నువ్వు నన్ను పూజించి సేవించి ఆనందం చేకూర్చావు. నేను సీతాదేవి నీ యందు సదా వాత్సల్యంతో ఉంటాము. నువ్వు లోకాలను సృష్టిస్తూ సృజిస్తూ జగత్తును మంగళాన్ని కలిగిస్తూ శోభిల్లగలవు అని ఆశీర్వదించాడు. రామాజ్ఞ పొంది సెలవు తీసుకొని మళ్ళీ గంధమాదనం చేసి రామమంత్రం జపంతో తరిస్తూ జీవించాడు హనుమ. ఉగ్రరూపం ధరించిన శ్రీ రామదూతని ప్రసన్నం చేసుకోవటానికి బ్రహ్మదేవుడు సృష్టించిన మంత్రం విన్నారు కదా అండి. ఆంజనేయ స్వామిని భక్తితో పఠించిన, ఆయన నామాన్ని జపించిన, ఆయన్ని ఆరాధించిన ఎలాంటి ఫలితాలు ఇస్తాయో ఆ స్వామి నిజంగా కరుణించి ఆ చిరంజీవుడైన ఆంజనేయుడు మనకు ఉన్న కష్టాలను తొలగించి, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో మన మనల్ని అనుగ్రహించడానికి ఆ హనుమంతుడు ఎప్పుడూ ముందుంటాడు. ఇంతవరకు ఈరోజు ఈ కథలు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ హనుమంతుని ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై sriram.